శ్రీమాత్రే నమః. జై మహాకాల్. ఇవాల్టి రోజు కాశీపట్నం నందు రెండవ రోజండి. పొద్దున్నే రెండున్నర గంటలకి లేచి స్నానము చేసుకొని ఆ విశ్వనాథుని దర్శనం కోసం లైన్లో నిలబడ్డామన్నమాట. అప్పటికే సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ లైన్ అయిపోయిందనమాట. అసలు అంత పొద్దున్నే అందరూ కూడా ఆయన దర్శనం చేసుకోవాలనేటువంటి తాపత్రయం, భక్తి, శ్రద్ధ అది చాలండి మనకు తృప్తి పరుస్తుంది. ఇక అక్కడ ఆయన దర్శనం చేసుకొని శ్రద్ధగా అక్కడి నుంచి వారాహి మాత అనుగ్రహము కోసం వారాహి దేవి దగ్గరికి వెళ్ళి ఆమెకు కూడా నమస్కారం చేసుకొని అన్నపూర్ణాదేవి, మహాకాళమ్మ ఇత్యాది గుళ్ళ దేవస్థానముల దర్శనము చేసుకొని ఇక అక్కడి నుంచి వెంటనే దశాశ్వమేధ ఘాటు వచ్చేసి గంగా స్నానమును చేసి హాయిగా నా అనుష్ఠానము చండీ పారాయణమును అక్కడే ఆ ఘాటు దగ్గరే కూర్చొని చేసుకున్నానండి. ఆ ఆ స్థలమునందు అనుష్ఠానము చేసేటువంటి సమయంలో ఒక్కసారి కళ్ళు మూసుకొని శ్రద్ధగా ఏకాగ్ర చిత్తముగా ఏ నామస్మరణ చేసినప్పటికీ కూడా కేవలం గంగ యొక్క ధ్వని తప్పితే ఇతర ఏ ధ్వని వినిపించదండి. అంతమంది ఉంటారు, అంతమంది భక్తులు, అన్ని అన్ని మాటలు ఎన్ని ఉంటాయో కానీ ఒక్క శబ్దం వినిపించదన్నమాట. ఆ గంగమ్మ ఎలా ప్రవహిస్తుంది అన్నటువంటి విషయాన్ని ఆ ఘాట్ల దగ్గర కూర్చొని భక్తిగా ఏదైనా నామస్మరణ చేస్తే తెలిసిపోతుందన్నమాట. ఆమె కరతాళ ధ్వనులు, ఆ గంగమ్మ యొక్క నడిచే ధ్వని, ఆ తృప్తమైనటువంటి ఆ ఆనందాన్ని పొందుతూ పారాయణము ముగించుకొని అక్కడి నుండి రూమ్కి వచ్చేసాము. కాస్త రెస్ట్ తీసుకొని మరలా సుమారు ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకొని కాస్త భుజించి అక్కడి నుంచి అస్సీ ఘాట్కి నిన్న షిప్లో వెళ్ళాము. ఇవాళ ఆ అస్సీ ఘాట్ నుంచి అండి దశాశ్వమేధ ఘాట్ వరకు హాయిగా మెల్లగా ఎవ్వరు మనల్ని మాట్లాడారు అనమాట. శ్రద్ధగా ఆ ధ్వనులు, అక్కడ ఉన్నటువంటి మనుషులు, తపోనిష్ఠాగరిష్ఠులు, శివభక్తులు, అనేక ప్రకారమైనటువంటి వారు ఎంతో భక్తిగా ఎంతో శ్రద్ధగా కూర్చొని మహాకాలుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉంటారు. హాయిగా అది చూసుకుంటూ ముందుకు వచ్చేయచ్చు అన్నమాట. అలా దశాశ్వమేధ వచ్చే వరకే ఒకటిన్నర గంట సుమారు, సాయంత్రం నాలుగైందనమాట. ఆ నాలుగు గంటలకి అక్కడ షేర్ బోట్ తీసుకొని గంగా ఈ ఘాట్ల నుంచి ఆపోజిట్లో మనకు కాస్త స్థలం ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి కాస్త అశ్వము అలానే ఒంటె వీటి యొక్క సవారీ చేసి ఆనందాన్ని పొంది మళ్ళీ అక్కడి నుంచి ఘాట్ల వైపు వస్తూ గంగాహారతినిస్తూ చూసి విశాలాక్షి అమ్మవారు అన్నమాట. ఆ తల్లిని దర్శించుకొని సాయంత్రం పూట అక్కడి నుంచి నాలుగవ నెంబర్ గేట్ నుంచి బయటకు వస్తే ఆలయము పరిసరముల మీద లేజర్ లైట్ తోటి ఘాట్ల గురించి వివరణ, అలానే కాశీ క్షేత్ర వివరణ అత్యద్భుతముగా జరుగుతుంది. అది కాస్తంతసేపు చూసి అక్కడే నదీ తీరమున ఆ మహాకాళుని నామస్మరణ చేసుకుంటూ అనేక విధమైనటువంటి వాద్య వాద్యములతో చాలామంది కలిసి మహాకాళుని గురించి ఆనందంగా వైభవోపేతముగా స్తుతిస్తూ కీర్తిస్తూ ఇవాల్టి రోజు అత్యంత శుభముగా జరిగింది. అందరూ ఒకసారి జయధ్వని చెప్పండి. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ.